కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనము నుండి 17వ వచనము వరకు దేవుని వాక్యాన్ని మనం చదవగా విన్నాం. ఈ దినం మన ధ్యాన అంశం ఆత్మలో సమృద్ధి. క్రీస్తును వెంబడిస్తుండేటటువంటి మన జీవితాలు ఆత్మీయమైనటువంటి రీతిగా సమృద్ధిని కలిగి ఉండటం అనేది చాలా ముఖ్యం. క్రీస్తును వెంబడిస్తున్నటువంటి మన జీవితాలలో ఎప్పుడైతే నీవు ఆత్మలో సమృద్ధిని కలిగి ఉంటావో మిగతా విషయాలన్నింటిలో కూడా దేవుడు సమృద్ధి చేత నడిపిస్తాడు. ఎందుకు అనంటే మన దేవుడు ఆత్మపూర్ణుడిగా ఉంటాడు. అయితే ఆత్మరీతిగా సంచరిస్తున్నటువంటి మన ప్రభువు మన హృదయాలలో నిలిచి ఉన్నప్పుడు ఆయన మన జీవితములో నుంచి ఆత్మీయమైనటువంటి కార్యాలను చేస్తూనే లోకములో వేటి కొరకైతే ఎదురు చూస్తున్నామో, దేని కొరకైతే ఆశతో మనము కనుగొంటూ ప్రార్థిస్తున్నామో వాటిలో కూడా దేవుడు సహాయము చేసి సమృద్ధిలోనికి నడిపించేటటువంటి వ్యక్తిగా కనబడతారు. అందుకే 16వ వచనాన్ని గనుక ఆలోచన చేస్తే ఆ విషయాన్ని మనకు కనబడుతుంది. ఒకసారి ఆ వచనాన్ని చదివి మనం వాక్య ధ్యానాన్ని ముందుకు కొనసాగించుదాం. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సహితముగా మీ హృదయములలో దేని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా దేవుని వాక్యము, క్రీస్తు వాక్యము నివసించాలి. కానీ మనలో ఏం నివసిస్తుంది? సమస్యలు అనేటటువంటివి నివసిస్తాయి. మన కుటుంబంలో వచ్చేటటువంటి ఒడిదుడుకులు మనలో నివసిస్తాయి. మనలో శారీరకమైనటువంటి బలహీనతలు చాలా పర్యాయాలు మనలో నివసిస్తాయి. చాలా పర్యాయాలు మనలో లోక సంబంధమైనటువంటి క్రియలు, శారీరకమైనటువంటి పనులు మనలో నివాసము చేస్తాయి. కానీ ఆత్మ సంబంధమైనటువంటి దేవుడు క్రీస్తు వాక్యము మనలో సమృద్ధిగా నివసించదు. అందుకే మన జీవితాలలో ఇవన్నీ కూడా ఒక సుడిగుండము లాంటివి. అయితే ఈ సుడిగుండములా జీవిస్తున్నటువంటి ఇవన్నీ కూడా మనం ఏం చేస్తున్నాము అంటే వీటితో తిరుగుతూ ఉన్నాం. సుడిగాలు వచ్చినప్పుడు ఎలాగనైతే రౌండ్గా తిరుగుతూ ఉందో, ఈ సమస్యలు అనేటటువంటి వాటి చుట్టూ కూడా మనం తిరుగుతున్నాము. కానీ దేవునిని వెతకటములో మనం లీనము కాలేకపోతున్నాం, దేవునిలో నివసించలేకపోతున్నాం. వీటన్నింటితో పాటుగా నీవు క్రీస్తుతో జీవించటం అనేది చేయగలగాలి. అయితే ఈ సమస్యల చుట్టూ తిరుగుతున్నటువంటి నీవు ఒకటి మర్చిపోతున్నాం, ఒకటి ఏమిటి మిస్ అవుతున్నాము అంటే, దేవునితో కూడా తిరిగినప్పుడు ఇవన్నీ కూడా నీ వెంట వస్తూ ఉంటాయి, ఇవన్నీ కూడా నీకు దరికి చేరినా ఇవన్నీ కూడా నీ వెనుకాలు ఉంటాయి. ఎప్పుడు అయితే క్రీస్తును వెంటాడుతామో, క్రీస్తు మనతో ఉంటాడో, ఆత్మ సంబంధమైనటువంటి కీర్తనలు, ఆత్మ సంబంధమైనటువంటి పాటలు, ఆత్మ సంబంధమైనటువంటి బోధ మన హృదయంలో ఎప్పుడైతే నివాసం చేస్తూ ఉంటుందో అప్పుడు క్రీస్తు మనలో ఉన్నాడు గనుక ఈ సమస్యలన్నీ కూడా నీ చుట్టూ తిరిగినా క్రీస్తు ఎక్కువగా నీ జీవితంలో ఉన్నాడు గనుక ఇవన్నీ కూడా నీ వెనుకకు వెళ్ళిపోయి ఇవన్నీ కూడా నిన్నేమి చేయలేవు. ఈ సమస్యలు అనేటటువంటి చుట్టూ తిరుగుతున్న నీవు ఒక దారి కావాలి. ఆ దారి ఎవరు అనంటే మన ప్రభువు అయి ఉండాలి, మన క్రీస్తు అయి ఉండాలి. అయితే ఈ సమస్యలకు పరిష్కారము ఎవరు ఇవ్వగలుగుతారు అంటే, ఈ సమస్యల సుడి చుట్టూ తిరుగుతున్నటువంటి నీవు, ఆ గాలి చుట్టూ తిరుగుతున్నటువంటి మన జీవితాలు ఎవరు మార్గమై ఉన్నారు అంటే, ఎవరు వాటి నుంచి బయటపడేయగలుగుతారు అంటే క్రీస్తు మాత్రమే. అందుకే ప్రభు అంటున్నటువంటి విషయం, వాక్యము సెలవిస్తున్నటువంటి విషయము ఏమిటి అని అంటే, మీరు ఆత్మలో సమృద్ధిగా ఉండండి, ఆత్మ చేత మీరు నివసించనీయండి అని అంటారు. సుడిగుండంలో కొట్టుమిట్లాడుతున్నటువంటి మన జీవితాలకు ఆత్మలో సమృద్ధిగా ఉంటే మనము సమస్యను సులువుగా పరిష్కరించుకోగలం. దేవుడు మనలో ఉన్నాడు గనుక ఆ మార్గాన్ని వేస్తారు. దేవుడు మార్గాన్ని వేసినప్పుడు ఆ మార్గంలో సరళముగా చేరగలుగుతాం. అయితే ఆ సమృద్ధి మనలో ఉండడానికి వాక్యము అనేటటువంటిది మనలో నివాసం చేయాలి. చదువుబడిన దేవుని లేఖన భాగము కూడా అదే విషయాన్ని అక్కడ 16వ వచనంలో చెప్పాడు కదండి. జ్ఞానముతో క్రీస్తు వాక్యము కదండి మీలో సమృద్ధిగా నివసించు. ఏముండాలి అని అంటే వాక్యము అనేటటువంటిది ఉండగలగాలి. వాక్యము మనలో ఉంటే దేవుడు మనలో సమృద్ధి చేత నడిపిస్తారు. చూద్దాం, కీర్తనల గ్రంథం 119వ సంకీర్తన 11వ వచనం. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఏముండాలని మన హృదయాలలో వాక్యము ఉండాలి. వాక్యము ఎప్పుడైతే నీలో నివాసము చేస్తుందో సమస్యలు అనునవి బయటికి వెళ్తాయి. పరిస్థితులు అనేటటువంటివి మనకు అనుకూలంగా లేకున్నా వాక్యము ఏం చేస్తుంది అంటే మార్గాన్ని వేస్తుంది. నీ ఎదుట వాక్యము ఉన్నప్పుడు, వాక్యము నీ హృదయములలో ఉన్నప్పుడు ఆయన సమస్యకు పరిష్కారాన్ని ఇవ్వగలుగుతారు.
సమస్య నిన్ను ఇంక ఒకవేళ దానితో నువ్వు బాగా బాధపడితే, సమస్య చేత నువ్వు ఎక్కువగా నీ జీవితాన్ని ఆలోచింపజేస్తే నీ జీవితము ఇంకా కృషించిపోతుంది. నేనేమంటాను అంటే, సమస్య కొరకు నువ్వు ఆలోచన చేస్తే, సమస్యను సమస్యగా తీసుకొని ఎక్కువగా నీవు ఆలోచన చేసి నువ్వు కృంగిపోవడానికి బదులుగా సమస్యను పరిష్కరించాల్సినటువంటి దేవుడికి, సమస్యను పరిష్కరించేటటువంటి వాక్యము దగ్గరికి వస్తే అది నీ జీవితంలో నివసించినప్పుడు వాక్యము మార్గమై ఉన్నది గనుక, వాక్యము దీపమై ఉన్నది గనుక, వాక్యము నీ జీవితంలో శక్తినిచ్చేది గనుక, వాక్యము నీ జీవితంలో పనిచేసేది గనుక ఆ వాక్యము ఏం చేస్తుందో తెలుసా? ఒక ఆలోచనను మనలో పుట్టిస్తుంది. వాక్యం మనలో నిలిచి ఉండాలి. అందుకే ఇంతకుముందు చెప్పినట్లుగా సమస్య ఇంకో సమస్యను తీసుకొస్తుంది, కానీ వాక్యము నీలో పరిష్కారాన్ని ఇస్తుంది. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ రోజున వాక్యాన్ని నిలిచి ఉండండి అనే విషయాన్ని చెబుతున్నా. వాక్యాన్ని వెతకటంలో, వాక్యాన్ని మనము కనుగొనటంలో మనం ఎక్కువగా ప్రాముఖ్యతను, మన హృదయములో దేవుని వాక్యము నివసించినప్పుడు అదే మనము క్రియారూపకంగా చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తూ ఉంటుంది, హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడును. కనుక మన హృదయము దేనితో నింపుకోవాలి అంటే, దేనితో సంపూర్తిగా ఉండాలి అంటే వాక్యము చేత నింపుకోవాలి. వాక్యము చేత నీవు నింపుకోగలిగినప్పుడు సమస్యను కూడా దేవుడు పరిష్కారాన్ని ఇవ్వగలుగుతాడు. మన హృదయాలలో దేవుని వాక్యము ఉంటే సమస్య పరిష్కారాన్ని తీసుకోగలుగుతాం. ఒకవేళ మన జీవితంలో వాక్యము లేకుండా సమస్య ఉంటే ఇంకా పెద్ద సమస్య అవుతుంది. లోకములో వచ్చేటటువంటి సుడిగుండము లాంటి అనేకమైన సమస్యలను పరిష్కారాన్ని మనం తొలగించుకోలేకపోతాం. కనుక వాక్యం అనేటటువంటిది మన హృదయంలో ఉన్నప్పుడు మన జీవితాలను సరిచేసుకోగలుగుతాం. రెండవదిగా హెల్మెట్ లాగా వాక్యము మనకు పనిచేసి అన్నింటిలో నుంచి కూడా మనల్ని విడుదల చేస్తుంది. అందుకే అంటున్నాడు, వాక్యాన్ని మీతో మీరు జాగ్రత్తగా మీ జీవితాలను పదిలపరుచుకోండి, వాటితో నడువండి అంటున్నాడు. ఈ రోజున నేనేమంటాను తెలుసా? వాక్యము అనేటటువంటి హెల్మెట్ నీవు ధరించాలి.